నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్కి చూసిన వాళ్ళందరికీ, Subscribe చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు రైతులకు సంబంధించి పాడి అంటే వరి చేను రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు. పురుగు, పచ్చ పురుగు పడుతుంది. చూడండి, ఈ రైతు మొత్తం చుట్టుపోయిందండి. మడత ఆకు గీకేస్తుంది, పసురంతా గీకేస్తుంది, లోపల పురుగు ఉంటుందండి. చూడండి, ఈ పురుగు ఏదంటే వైట్ అంతా వైట్ వచ్చేస్తుంది అన్నమాట ఈ పురుగు. ఇదిగోండి, ఇదిగో చూడండి, ఇది ఏం చేస్తుందంటే మొవ్వులోకి ఎన్ని టైం ఇది నెక్స్ట్ 10 రోజులు ఈనుతుంది, కంకి పైకి వస్తుంది. ఆ పాలు వస్తాయి కదా కంకిలోకి, ఆ పాలు వచ్చి దగ్గర కంఠం దగ్గర పట్టేస్తుంది, పట్టేసి పీల్చేస్తుంది. పీల్చడం వల్ల ఎన్నులోకి రాదు, పాలు రావు, గింజ రాదు, రైతు లాస్ అయిపోతాడు. తెలుపు వచ్చేస్తుంది వైటు. ఎండ కాసి సూర్యరశ్మి ద్వారా ఇది కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని ఆహారాన్ని సంపాదించుకొని మొక్క ఎదుగుతుంది. ఇంకా వైట్ వచ్చిస్తే, ఇంకా తెలుపు వచ్చిస్తే ఇంకా ఎలాగవుతుంది? ఆహారం లోపల వల్ల మొక్క ఎదగదు. ఇంకా అన్ని మెడవిరి పని, తెల్ల కంకి అని అన్నీ వస్తాయి. అందుకని ఈ టైంలో పురుగు మందు కొట్టుకోవాలి తప్పదు. ఇంకా ఉధృపించేస్తుంది. ఒక రోజు రోజుకి ఇది పిల్లలు ఒక్కొక్క పురుగు 100 నుండి 200 గుడ్లు పెడుతుంది. అవి పిల్లలు అవుతాయి, మొత్తం అంతా వేసేస్తుంది. తర్వాత పచ్చి స్థావరాలు అవి పెట్టలేని రైతు. ఆ తర్వాత ఇప్పుడు ఏంటంటే అది కొట్టి ముందు జాగ్రత్తగా తాడు తీసి ఒకసారి ఆ గొట్టు మీద ఈ గొట్టు మీద ఉండి తాడు లాగాలండి. తాడు లాగితే పురుగు కింద పడిపోద్ది. ఇప్పుడు తాడు లాగానే ఆ గొట్టు మీద ఒకరు ఈ గొట్టు మీద ఒకరు తాడు పట్టుకొని చేను మీద నుంచి ఇలా లాగాల. అది ఇప్పుడు చూపిస్తాం. లాగితే పురుగు మడత ఇడిపోతుంది, లేదా దోమ ఉంటుంది. పురుగు చాలా తెలివైంది, మనిషి మీద తెలివైంది పురుగు. లేదా మనతో పాటు కలకల నుంచి పురుగు బతుకుతుంది. ఎందుకు బతుకుతుంది? దాని సిగరెట్లు దానికి ఉన్నాయి. మనం ఎన్ని మందులు వేసుకున్నా మనం చచ్చిపోతున్నాం, కరోనా గిరానా వస్తున్నాయి. ఈ పురుగుని చేయాలంటే మడత తిప్పాలి, మడత తిప్పాలంటే తాళ్ళు లాగాలి. ఈనక ముందు లాగాలంటే ఈయన కంకి పైకి వచ్చేటప్పుడు లాగకూడదు, మరి పువ్వారం పోద్ది. చూసుకోండి, మేము చెప్పేవని చేస్తే. అందుకని ఇప్పుడు చూపిస్తాం, అది చూడండి, లైక్ చేయండి. చూడండి రైతులారా, లాగుతున్న రైతు దాటి రాజు వీరవలగ్రహారం. చేను మించి మడత విరిపోవాలా, మడతలో ఉండిపోయింది పురుగు. ఆ పురుగుని పైకి తీసుకొస్తున్నాం, అప్పుడు మనం మందు కొడుతున్నాం. అలా చేయాలి. కంకి రాకూడదు, కంకి వచ్చి ముందు చేయకండి, పొరపాటు చేయకండి, మళ్ళీ పువ్వు రాలిపోద్ది. జోగారావు, బొబ్బాది జోగారావు, దాటి రాజు ఒకటి రైతు చూసే ఆదర్శ రైతులు. ఇలాగా రైతులందరూ చేయండి. ఆంధ్ర, తెలంగాణ అందరూ కూడా ఇలా చేస్తే ఉత్పత్తి వస్తుంది. రైతు అప్పుడు బాధింది తగ్గుతాడు. దిగుబడి లేదు, దిగుబడి లేదంటే ఎలాగవుతుంది? మన ప్రాసెస్ దిగే పెట్టుబడి అవుతుందండి, రూపాయి పెట్టుబడి అవుద్దా? తాళ్ళు లాగడమే. మీరు పురుగు మందు కొట్టే పని చేయదండి, మడతలో దోమ ఉంటుంది, పురుగు గుడ్లు పెడుతుంది. వారం రోజుల్లో మళ్ళీ పురుగు అయిపోద్ది, మళ్ళీ తినేస్తుంది. ఫలితం ఉంది. ఓకే అండి రాజుగారు, సరిపోతుంది. ఇప్పుడు మందు కొట్టుకోవచ్చు. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎవరైనా చేశారా ఇలాగా రైతులు, రైతు సోదరులు ఎవరైనా చేస్తే మాకు కామెంట్ చేయండి. మాకు ఉత్సాహంగా ఉంటుంది, రైతులు కూడా ఉత్సాహంగా ఉంటుంది. All the best.